అబ్బా, బజ్జీలు తినక చాలా రోజులు అవుతుంది. ఈవినింగ్ అయితే చాలు ఏదో ఒక స్నాక్స్ అయితే ఖచ్చితంగా చేసుకొని తినాలనిపిస్తుంది కదా. అలానే రెగ్యులర్గా ఏం చేసుకొని తినంలేండి, ఎప్పుడో ఒకసారి కుదిరితే ఇంట్లో ఉన్న వాటితోటే ఏదో ఒకటైతే ఈవినింగ్ టైంలో అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. ఇంకా బజ్జీల విషయానికి వస్తే చాలా రోజులు అవుతుంది చేసుకోక. ఏదైనా సరే మనకు నచ్చింది మనకు వచ్చినట్టు కావాల్సినంత ఇంట్లోనే చేసుకొని తింటే మనకు కూడా కొంచెం మంచిగా అనిపిస్తుంది. అదే యాభై రూపాయలు వంద రూపాయలు బయట నుంచి తెచ్చుకున్నా కానీ అది ఒక్కరికి కూడా సరిపోదు అనుకోండి. ఒక ఇరవై రూపాయలు పిండి తీసుకొని వచ్చి ఇంట్లోనే మనకు ఎంత కావాలంటే అంత చేసుకొని ఇంట్లో ఉన్న వాళ్ళం అందరూ హ్యాపీగా తినేయొచ్చు. ఇంకా బజ్జీ విషయానికి వస్తే మా కోసం అయితే బజ్జీలు చేసుకున్నాము. ఇంకా పిల్లలు కారం తినలేరు కదా, ఇంకా పిల్లల కోసం అయితే స్ప్రింగ్ ఆనియన్ పకోడీలు అయితే వేసాను. పకోడీలు అయితే చాలా బాగా వచ్చాయి క్రిస్పీగా. ఏదైనా మనం ఇంట్లో చేసుకుంటే కొంచెం కడుపు నిండా హ్యాపీగా తినేయొచ్చు అనిపిస్తుంది. ఆ ఇరవై రూపాయలకి ఇన్ని పకోడీలు ఇన్ని బజ్జీలు అయ్యాయి చూడండి. మరి మీలో ఎంతమందికి ఈవినింగ్ టైంలో స్నాక్స్ తినే అలవాటు ఉందో కామెంట్ చేయండి. ఆల్మోస్ట్ అందరికీ ఉండే ఉండొచ్చు. వీడియోస్ అయితే సబ్స్క్రైబ్.